ఈరోజు టాపిక్ వచ్చేసి నల్ల బియ్యం, ఎర్ర బియ్యం, బ్రౌన్ రైస్.
ధన్యవాదాలు.
ఏంటి అసలు ఈ దేశీ బియ్యాలు ఎన్ని రకాలుగా ఉంటాయి జనరల్గా?
యాహ్! అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు బియ్యం గురించి మనం మాట్లాడుకోవడానికి ముందు ఆహ్, అంటే సౌత్ మన దక్షిణ భారత్ ఏదైతే ఉందో భారతదేశంలో ఇటువైపు ఎక్కువగా మనం బియ్యం అనేది మనకి చాలా రెగ్యులర్ వాడకంలో ఉన్న ఒక ధాన్యం అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్నపిల్లలు ఆరు నెలలు, ఎనిమిది నెలల నుండి కూడా అన్నప్రాసన కూడా మనది రైస్‌తోనే చేస్తారు. సో, నార్త్ వైపు వెళ్తే గోధుమలు, జొన్నలు, సజ్జలు ఇవి ఎక్కువగా ఉంటాయి.
అవును. ఉమ్, ఉమ్,
మన వైపు వచ్చేసరికి మాత్రము దక్షిణ భారత అన్ని రాష్ట్రాల్లో, అందులో ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణలో, ఒడిస్సాలో ఈ ఈ రాష్ట్రాల్లో రైస్ విరివిగా అన్నమాట.
ఉమ్. రైస్.
ఇంకా రైస్‌తోనే అన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేసినా రైసే, తిన్నా రైసే. అసలు ఆహ్, ఉదయం నుండి సాయంత్రం వరకు పుట్టుక నుండి ప్రతి అకేషన్‌లోనూ లాస్ట్ చనిపోతే కూడా శవంలో నోట్లో కూడా రైసే పోస్తారు.
ఉమ్,
సో, ఈ రైస్ గురించి వచ్చేసరికి ఎందుకు ఇంత మనం చెప్పుకోవాల్సి వస్తుందంటే, డేలో త్రీ టైమ్స్ రెగ్యులర్‌గా రైసే తింటున్నాం.
ఉమ్,
అందులో వైట్ రైస్ ఎక్కువ తింటున్నాం.
ఉమ్,
సో, ఇక్కడ దేశీ బియ్యం అనేసరికి దేశీ బియ్యం ఏంటి అంటే విదేశీ బియ్యం ఉందా? హైబ్రిడ్ బియ్యం ఉందా? ఇలాంటి క్వెషన్స్ వస్తాయి.
ఉమ్.
నిజంగానే ఉంది. అది హైబ్రిడ్ రైస్ ఏదైతే ఉందో దానికి దేశీ బియ్యానికి మనం తేడా తెలుసుకోవాలి.
ఓకే. ఓకే.
సో, దేశీ బియ్యం అంటే ఏంటంటే ప్రకృతి సహజంగా మనకు లోకల్‌గా అందుబాటులో ఎప్పటి నుండో మన పూర్వీకులు వ్యవసాయంలోను మన పెద్దలు వాళ్ళు ఆహ్, జాగ్రత్త పరిచి ఆహ్, పోయినసారి పండించిన బియ్యం నుండి విత్తనం నుండి మళ్ళీ ఈసారి పంట తీయడం.
ఉమ్,
మళ్ళీ ఈసారి పంట తీసుకొని అందులో నుండి మేలు జాతిగా వచ్చిన విత్తనాలు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం పంట కోసం వాళ్ళ విత్తనం వాళ్ళే సేకరించుకునేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళ బియ్యం వాళ్ళే పండించుకునేవాళ్ళు. ఇలా ఇప్పుడు లేదు కదా! ఇప్పుడు విత్తనాలన్నీ రైతులు బయట నుండి కొంటున్నారు.
అవును.
మళ్ళీ పండించిన రైస్‌ని కూడా వాళ్ళు తినట్లా. అంటే వేరే అమ్ముకోవడం, మళ్ళీ వీళ్ళు వేరే రైస్ కొనుక్కొని తినడం.
ఉమ్, ఉమ్,
సో, పూర్వకాలం అ- అ- అది కాదు. వాళ్ళు పండించేదే తినేవాళ్ళు. వాళ్ళు ఏదైతే తినేవాళ్ళో అదే పండించుకునేవాళ్ళు.
ఉమ్,
సో, ఈ లింక్ కనెక్షన్ తెగిపోవడం వల్ల ఇప్పుడు మనం దేశీ బియ్యం అని ప్రత్యేకంగా, హైబ్రిడ్ బియ్యం అని ప్రత్యేకంగా, ఇప్పుడు ముడి బియ్యం అని, పాలిష్ రైస్ అని, ఇలా ఎర్ర బియ్యము, నల్ల బియ్యం అని ఇవన్నీ విడమర్చి చెప్పుకోవాల్సి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
సో, ఇంకా దేశీ బియ్యం ఏంటంటే ఈ రకంగా సహజంగా వచ్చిన ట్రెడిషనల్ సాంప్రదాయ విత్తనాలు అనుకోవచ్చు, నాటు విత్తనాలు అనుకోవచ్చు.
ఉమ్. అంటే ఇప్పుడు మనకి దొరికే రైస్లో పోషక విలువలు లేవనా?
హా, ఈ నాటు విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనిషి ప్రమేయం లేకుండా, ఒకవేళ ఉన్నా కూడా కేవలం సాగు చేసుకునే వరకే ప్రమేయం, మనిషి ఇంటర్ఫియర్ అయ్యేది.
ఉమ్, ఉమ్,
హైబ్రిడ్ బియ్యం అని ఇప్పుడు ఏదైతే మన కూరగాయల్లోనూ, పళ్ళలోనూ, బియ్యంలోను, ధాన్యాల్లోనూ హైబ్రిడ్, దేశీ ఈ రెండు రకాలు ఉన్నాయి.
ఉమ్.
దేశీ అంటే నాటు, లోకల్గా మనకు మళ్ళీ దాన్ని పెడితే అలాగే వస్తుంది అనమాట పంట చక్కగా.
ఓకే. ఉమ్,
హైబ్రిడ్ అలా కాదనమాట.
సో ఈ హైబ్రిడ్ ఏంటంటే జెనెటికల్గా మాడిఫై చేసిన విత్తనాలు
అంతవరకే ఆ పంట అంతవరకే దాని సీడ్స్ వచ్చి నెక్స్ట్ జనరేషన్లో వేసుకోవడానికి కుదరదు అసలు.
అంతవరకే. మళ్ళీ దాని నుండి కుదరదు. ఒకవేళ అవి మొలిచినా అంత దిగుబడి కూడా ఉండదు. అంటే ఈ నాటు విత్తనాల్లో ఉన్నంత శక్తి, లోకల్గా వచ్చే చీడపీడల్ని తట్టుకునే శక్తి హైబ్రిడ్ విత్తనాలకు ఉండదు. అండ్ పోషక విలువలు, ఔషధ గుణాలు, ఈ విటమిన్స్, ప్రోటీన్స్ ఇవి ఏవైతే అన్నీ ఉన్నాయో అవి హైబ్రిడ్ ఫుడ్లో ఉండదన్నమాట.
ఓకే.
సో నాటు రకాలు ఏవైతే సాంప్రదాయంగా ఉన్నాయో అందులో పుష్కలంగా ఉంటాయి మనకు కావాల్సిన శక్తి, పోషక విలువలు. అందుకే మన పూర్వీకులందరూ ఉడికిన ఆహారం తిన్నప్పటికి కూడా వాళ్ళ ఆరోగ్యంగా ఉన్నది కారణం ఇదే. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయంలో నాటు విత్తనాలను వాడారు. అప్పుడు వ్యవసాయంలో ఈ పురుగు మందుల ఎరువులు లేవు కదా, పశువుల ఎరువు, ఆవుల అంతే, పశువుల పెంట దోలే వాళ్ళు, పంటలు వేసేవాళ్ళు, వచ్చిన పంటను తీసుకునేవాళ్ళు.
సేంద్రియ వ్యవసాయమే కదా అప్పుడుంది.
ఈ రకంగా కెమికల్స్, విష రసాయనాలు వేసేది అంటే గత ఒక యాభై అరవై ఏళ్ల క్రితం లేదు. ఇప్పటికి కూడా మనము అరకు వైపు వెళ్తే పోడు వ్యవసాయము, సాంప్రదాయ వ్యవసాయము, ఒడిస్సా వైపు వెళ్తే కూడా చాలా మారుమూల గిరిజన ప్రాంతాల్లో, కొండ కోణల్లో ఇది ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు కేవలం పంట వేస్తారు, తీసుకుంటారు, అదే విత్తనాల్ని మళ్ళీ సేకరించుకుంటారు. హైబ్రిడ్ విత్తనాలు వాళ్ళకి తెలియదు.